నమస్తే, హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజు మన కలెక్షన్లో కో pure Kalamkari Kota cotton vegetable dye printed sarees posting చేస్తున్నానండి. ప్రజెంట్ మన కలెక్షన్లో ఫెస్టివల్ ఆఫర్స్ అలాగే బ్రైడల్ ఆఫర్స్ అనేవి రన్ అవుతున్నాయి. ఇది వచ్చేసరికి pure Kalamkari Kota cotton vegetable dye printing sarees. For the first time మన కలెక్షన్లో కోటా కాటన్, కోటా కలంకారీ కాటన్ అనేది పోస్టింగ్ చేయటం జరుగుతుంది. కలంకారీ అంటేనే సూపర్గా ఉంటాయి. ప్రజెంట్ ఇన్స్టాలో, ఫేస్బుక్లో హల్చల్ చేస్తున్న మోడల్స్ ఏంటంటే కలంకారీ. దట్టు ఇందులో కోటా కాటన్. కోటా శారీస్ అంటేనే చాలా మెత్తగా ఉంటాయి. వెజిటబుల్ డై ప్రింటింగ్ శారీస్ అంటే ఏం లేదండి, మనకి వెజిటేబుల్లో ఉన్న జ్యూసీని డైరెక్ట్గా మనకి కలంకారీ వాళ్ళు ఏం చేస్తున్నారంటే డై ప్రింటెడ్ శారీస్ అనేది చేస్తున్నారనమాట. కాంట్రాస్ట్ పళ్ళు అండ్ కాంట్రాస్ట్ బ్లౌజ్. మనకి పళ్ళు పార్ట్ ఏ కలర్ అయితే వస్తుందో బ్లౌజ్ పార్ట్ కూడా అలాగే అలాంటి కలరే ఇస్తాడనమాట. ప్రజెంట్ మనకున్న క్లైమేట్కి ఆర్డర్ ప్లేస్ చేస్తే మీకు కనుక ఫిఫ్టీన్ నుంచి ట్వంటీ డేస్ టైం పడుతుందండి. ఎందుకంటే ప్రజెంట్ క్లైమేట్ అంతా చాలా డ్రైనెస్గా ఉంది కాబట్టి ఫిఫ్టీన్ నుంచి ట్వంటీ డేస్ టైం అనేది రీచ్ అవుతుంది. కోటా కోట కోటా శారీస్ ఎలా అయితే మన దగ్గర డైరెక్ట్గా డయ్యర్స్ నుంచి వస్తాయో అలాగే ఈ కలంకారీ శారీస్ కూడా డైరెక్ట్గా డయ్యర్స్ నుంచే వస్తాయండి. చాలా బాగా చేస్తారండి. కలర్ కాంబినేషన్స్ అయితే ఎక్సలెంట్గా ఉంటాయి. యూనిక్ కలర్స్ అనేవి మెయింటైన్ చేస్తున్నాం. మీరు కనుక ఆర్డర్ ప్లేస్ చేస్తే ఫిఫ్టీన్ నుంచి ట్వంటీ డేస్ టైం పడుతుంది. అలాగే కలంకారీ శారీస్ అంటే ప్రజెంట్ ఇన్స్టాలో, ఫేస్బుక్లో హల్చల్ చేస్తున్న మోడల్స్ ఏంటంటే కలంకారీ. మనకి కలంకారీలో దుప్పటాస్ వచ్చినాయి, అలాగే లాంగ్ ఫ్రాక్స్ వచ్చినాయి, అలాగే కాటన్ శారీస్ వచ్చినాయి, అలాగే సిల్క్ శారీస్ వచ్చినాయి. ఈ శారీలో స్పెషలైజేషన్ ఏంటంటే కోటా కాటన్ కలంకారీ శారీస్. కోటా కాటన్లో కలంకారీ థీమ్ అనమాట. మన కలెక్షన్లో ఫస్ట్ టైం అనమాట ఇలాంటి పేరప్ చేయటం. అదేంటండి ఇంకా కాటన్ సీజన్కి, కాటన్ శారీస్కి టైం ఉంది కదా, అప్పుడే ఏం కాటన్ శారీస్ అంటున్నారా? మనకి ఆల్రెడీ ఫిబ్రవరి వచ్చేస్తుందండి. మన ఆంధ్ర సైడ్ అయితే ఖచ్చితంగా అసలు మనకి ఫిబ్రవరి థర్డ్ వీక్ నుంచే ఎండలు అనేది స్టార్ట్ అవుతాయి. సో వాళ్ళ కోసం ఈ కాటన్ శారీస్ పోస్టింగ్ చేయటం అనేది జరుగుతుంది. అసలు కోటా అంటేనే మెత్తగా ఉంటాయి. దట్టు ఇందులో ఏంటంటే vegetable dye colour printing sarees అనమాట. వెజిటేబుల్స్ నుంచి వచ్చే జ్యూసీతో చేశారు. ఇంకా శారీస్ కలర్ అబ్జర్వ్ చేద్దాం. ఇది వచ్చేసరికి గ్రీన్ కలర్, కింద బార్డర్ వచ్చేసరికి పింక్ కలర్, ఇంక ఇది వచ్చేసరికి గోల్డ్ కలర్, కింద బార్డర్ కూడా గోల్డ్ కలర్, ఇంక ఇది వచ్చేసరికి బ్లాక్ కలర్. టోటల్ శారీ అంతా black colour, different types of ఫ్లవర్స్తో pair up చేశాడు అనమాట. ఇది వచ్చేసరికి గ్రీన్ కలర్ జంగిల్ థీమ్ లాగా ఇచ్చాడు. ఇది వచ్చేసరికి రెడ్ కలర్, కింద బార్డర్ కూడా red colour, total flower part. ఇంక ఇది వచ్చేసరికి గ్రీన్ కలర్, టోటల్ మనకి జంగిల్ థీమ్ అనమాట.
లయన్, టైగర్. ఇంక ఇది వచ్చేసరికి black colour, different types of ఫ్లవర్స్తో pair up చేశాడు. కింద బార్డర్ అయితే చాలా హైలైటింగ్గా ఉందండి. ఇంక ఇది వచ్చేసరికి బ్లాక్ కలర్, కింద బార్డర్ వచ్చేసరికి రెడ్ కలర్. ఇది వచ్చేసరికి స్కిన్ కలర్, కింద బార్డర్లో డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ముద్రాస్. ఇంక ఇది వచ్చేసరికి ఎల్లో కలర్, కింద బార్డర్ వచ్చేసరికి రెడ్ కలర్. ఇంక ఇది వచ్చేసరికి skin colour, different types of flowers. కింద బార్డర్లో కూడా ప్రతి ఒక్క శారీస్కి కింద బార్డర్లో మనకి డిజైన్ పార్ట్ అది అనేది పేరప్ చేశాడనమాట. కలంకారీ అంటేనే సూపర్గా ఉంటుందండి. కలంకారీ లైక్ చేయని వాళ్ళు ఎవరు ఉండరు. ఎవర్ గ్రీన్ శారీస్ ఏంటంటే కలంకారీ. నెక్స్ట్ శారీ కలర్ ఇది వచ్చేసరికి బ్లూ కలర్. ఇంక ఇది వచ్చేసరికి టొమాటో కలర్, కింద వచ్చేసరికి స్కిన్ కలర్. ఇంక ఇది వచ్చేసరికి బ్లాక్ కలర్, కింద వచ్చేసరికి gold colour, different types of flowers. ఇంక ఇది వచ్చేసరికి రెడ్ కలర్, కింద వచ్చేసరికి స్కిన్ కలర్. పళ్ళు పార్ట్ అయితే సూపర్. ఇంక ఇది వచ్చేసరికి పింక్ కలర్, కింద బార్డర్ వచ్చేసరికి green colour, different types of curves. ఇది వచ్చేసరికి పింక్ కలర్.